Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రేమ నువ్వే పార్ట్ 18. ఇక స్టోరీలోకి వెళ్లే ముందు ఎన్నాళ్లయినా నీకై వేచుంటా సీరియల్ అప్డేట్ ఇవ్వట్లేదు, చాలా మంది అడుగుతున్నారు. త్వరలోనే ఇస్తానండి, కొంచెం టైం ఇవ్వండి. నాకు ఇవ్వాలనే ఉంది. సీరియల్ మంచి టర్నింగ్ పాయింట్ దగ్గర ఆపేశాను. సో మీకు కూడా కుతూహలంగానే ఉండి ఉంటుంది. సేమ్ టైం నాకు కూడా ఎప్పుడు దాన్ని అప్డేట్ ఇవ్వాలా అన్నట్టుగా ఆలోచిస్తున్నాను. బట్ నా హెల్త్ ప్రాబ్లం వల్ల ఇవ్వలేకపోతున్నాను. కొంచెం అర్థం చేసుకోండి. జస్ట్ 1 వీక్లో ఇస్తానండి, తప్పకుండా ఇస్తాను. అలాగే ఆ సీరియల్ కంప్లీట్ అవ్వగానే కొత్త సీరియల్ ప్రిపరేషన్లు కూడా చూస్తున్నాను. కాబట్టి కొంచెం నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. కోపంగా రానా ఫేస్ చూస్తూ, మీరు కావాలని నన్ను ఏడిపిస్తున్నారు, సరే వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, ఆఫీస్కి వెళ్ళాలి కదా అంటుంది పూజ. నేనేం ఫ్రెష్ అవ్వను, నీ ముఖం చూడు ఎంత కోపంగా ఉన్నావు, ఇంత కోపంగా ఉండే వాళ్ళ దగ్గర నేను ఉండలేను, ఇప్పుడే ఇంటికి వెళ్ళిపోతాను అంటూ బెడ్ దిగాడు అలిగినట్టుగా రానా. అంతా మీరే చేస్తారు, మళ్ళీ మీరే అలుగుతారు, అలిగే ఛాన్స్ కూడా ఇవ్వరు నాకు అంటూ, సరే కోపం ఏమీ లేదు, మీరెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి అంటూ టవాల్ డ్రెస్ ఇచ్చి బయటికి వెళ్ళిపోతుంది పూజ. నవ్వుకుంటూ టవాల్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్తాడు రానా. కాసేపటికి రెడీ అయి బయటికి వస్తాడు. క్యాజువల్ వేర్లో చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తాడు. పూజ కంప్లీట్ చేసి హారతి పళ్ళంతో నించుంది. కాసేపు రానాని రెప్ప వేయకుండా చూస్తూ ఉండిపోతుంది పూజ. మరీ అంత హ్యాండ్సమ్గా కనిపిస్తే చూడకుండా ఎలా ఉంటుంది? మరీ అలా చూడకు, దిష్టి తగిలితే మళ్ళీ దిష్టి కూడా నువ్వే తీయాలి అంటాడు రానా. నేనేమీ మీకు దిష్టి పెట్టేలా చూడట్లేదులే, ఏదో రోజు సూటు బూట్లో చూస్తాం, ఇవాళ క్యాజువల్ వేర్లో వెరైటీగా కనిపిస్తే చూశాను అంతే అంటుంది పూజ కవర్ చేసుకుంటూ. హ్యాండ్సమ్గా ఉన్నాను కదా అన్నాడు తన హెయిర్ని సెట్ చేసుకుంటూ రానా. అతను అడిగిన స్టైల్కి నవ్వును కంట్రోల్ చేసుకుంటూ టిఫిన్ చేద్దాం రండి అంటుంది పూజ. టిఫిన్ చేస్తూ, వావ్ కర్రీ చాలా బాగా చేసావు మీరా, నీ చేత కర్రీ పాయింట్ పెట్టించి పూజని అక్కడ షెఫ్గా పెడదాం ఏమంటావ్ అంటాడు పూజ చేసింది గుర్తుపట్టి. అది అర్థమై మీరా నవ్వుకుంటే పూజ ఇద్దరిలో ఎవరిని మెచ్చుకున్నాడు అని ఆలోచిస్తుంది. హలో మిస్ అయోమయం, తినండి అన్నాడు రానా పూజాని. అని ముఖం తిప్పుకొని తింటుంది. టిఫిన్ కంప్లీట్ చేసి ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిపోతారు.
మీ ఇద్దరి మధ్య లవ్ నిజమేనా నాన్న? అడిగాడు రానాని కృష్ణ. ఎందుకు బాబాయ్ అంత డౌట్ అడుగుతాడు డిన్నర్ చేస్తున్న రానా. మా అన్నయ్యని మా అమ్మని చేసినంత ఈజీ కాదు నన్ను మోసం చేయడం అంటాడు నవ్వుతూ కృష్ణ. పొర మారింది ఆ మాట వినగానే రానాకి. తలపై తట్టి వాటర్ ఇచ్చి, ఎందుకండి బాబు హ్యాపీగా పెళ్లికి ఒప్పుకుంటే మళ్ళీ లేనివి తీస్తారు మీరు అడుగుతుంది అరుణ. ఈ బాబు మామూలు బాబు కాదు, మా బాబులకే బాబు లాంటోడు. ఒక స్కెచ్ వేసి అందర్నీ అల్లాడించే టైపు. ఇప్పుడు పూజని మనకి చూపించి మనందరి నోట్లు మూయించాడు. ఇక్కడ స్విచ్ వేస్తే విద్యాదేవి ఇంట్లో లైట్లు వెలుగుతున్నాయి. ఒక్క దెబ్బతో అందర్నీ దారికి తెస్తాడు. వీడు మనసులో ఒకటి అనుకుంటే ఫేస్లో ఒకటి ఉంటుంది. వీడి బ్రెయిన్లో మరొకటి రన్తుంది. ఒకే టైంలో మల్టిపుల్ పర్సనాలిటీస్ లాగా మల్టిపుల్ థాట్స్. కాకపోతే పూజ కోసమే నా బాధ. అందరం బాగానే ఉంటాం, కానీ మన కోసం పూజ సఫర్ అవ్వడం నాకు ఇష్టం లేదు. అసలే ఎవరూ లేని అనాథ అమ్మాయి, మన అవసరానికి పావులా వాడుకుంటే బాగుండదు అన్నాడు కృష్ణ. పూజకు ఎవరూ లేరు అని ఎందుకు అనుకుంటున్నారు? తనకు ఒక ఫ్యామిలీ ఉంది. వాళ్ళది రామాపురం. కాకపోతే తల్లి చిన్నప్పుడే చనిపోయింది. తండ్రి తాగుబోతూ తిరుగుబోతూ. అసలు ఇప్పుడు ఉన్నాడో లేడో కూడా తెలీదు. తనకున్న ఆస్తి, ఇల్లు, పొలం మేనత్త లాక్కొని పూజని వదిలేసింది. అందుకే తనకెవ్వరూ లేరు అని చెప్పుకుంటుంది అన్నాడు రానా. అవునా, ఆ అమ్మాయి అబద్ధాలు కూడా చెబుతుందా అంది అరుణ. లేదు పిన్ని, బాధ కలిగించే నిజాల కంటే కొన్నిసార్లు ఊరట కలిగించే అబద్ధాలే మేలు అని డిసైడ్ అయ్యింది. ఫ్లాష్ బ్యాక్ చెప్పినా ఏముంది, అందరం జాలి చూపిస్తాం. ఆ జాలి తనకే నచ్చక అనాథ అని చెప్పుకుంటుంది అన్నాడు. అందుకేనా పూజ నేను ప్రేమించుకున్నాం అని నువ్వు కూడా అబద్ధం చెప్పావు అని అడుగుతాడు కృష్ణ. బాబాయ్, టైం వచ్చినప్పుడు నిజమేందో అబద్ధమేందో అన్నీ బయటికి వస్తాయి. అప్పటి వరకు ప్లీజ్ నన్ను ఏమీ అనకండి అంటాడు సీరియస్గా రానా. డిన్నర్ కంప్లీట్ అవుతుంది. తర్వాత కాసేపు కృష్ణ రానా మాట్లాడుకుంటారు హాల్లో. ఇక వెళ్తాను పిన్ని అంటాడు రానా కిచెన్లో ఉన్న అరుణకి చెప్పి. ఆగు నాన్న, నీకోసం క్యారెట్ హల్వా చేశాను అని తీసుకొచ్చి ఇచ్చి, కోడలు కోడలు అని పూజని పిలుస్తున్నాను, ఆ ముచ్చట ఇప్పట్లో తీరేలా లేదు అంటుంది బాధగా అరుణ. ఎందుకు కాదు, తను ఎప్పటికీ కోడలే, నువ్వలా ఫిక్స్ అయిపో చెప్తా అన్నాడు నవ్వుతూ రానా.
ఇంకాసేపు అలా గడిపి ఇంటికి వచ్చేశాడు రానా. వచ్చి పడుకున్నాడన్న మాటే కాని ఆ టైంకి పూజ గుర్తుకు వస్తుంది. ఈ పిచ్చి పిల్ల ఏం చేస్తుందో, ఇవాళైనా పడుకుందా ఇంకా భయపడుతుందా అనుకుంటూ కాల్ చేస్తాడు. పూజ ఫోన్ 2-3 సార్లు మోగినా లేపలేదు. మళ్ళీ మీరాకు కాల్ చేసి కనుక్కుంటాడు. తను బానే ఉంది అని తెలుసుకున్నాక రానా నిద్రపోతాడు. మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళినప్పటి నుంచి ఈవినింగ్ వచ్చేటప్పుడు దారంతా గమనించింది పూజ. కేశవులు మనుషులు ఎక్కడా లేరు. అమ్మయ్యా, పోలీసులు వదలలేదన్నమాట అనుకుంటూ హ్యాపీ అయిపోతుంది పూజ. ఇంటికి వచ్చి చాలాసేపు టీవీ చూసి రిలాక్స్ అయ్యి డిన్నర్ కంప్లీట్ చేసి హ్యాపీగా పడుకుంది. హలో అక్కా దీనంగా పిలుస్తాడు బైరమ్మని ఫోన్లో ఆమె మనిషి భుజంగం. రే భుజంగం, ఎక్కడ చదువురా అరుస్తుంది బైరమ్మ. అక్క, మా పరిస్థితి ఏం బాలేదు. మమ్మల్ని పోలీసులు అరెస్టు చేసి కుళ్ళబొడిచారు. మాకు బెయిల్ ఇప్పించి మమ్మల్ని తీసుకెళ్ళక్క అంటాడు. ఎందుకు పట్టుకుపోయారురా పోలీసులు, ఎందుకు అరెస్టు చేశారు అడుగుతుంది. మేము పూజా పిల్ల కోసం వెతుకుతూ ఒక కాలనీలోకి వెళ్ళాం. అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. రోజంతా అక్కడే మా బండి ఆపుకొని ఎంక్వైరీ చేస్తున్నాం. ఆ కాలనీ వాళ్ళు మా పైన కంప్లైంట్ ఇచ్చారంట. దాంతో పోలీసులు మమ్మల్ని అరెస్టు చేసినారు. వచ్చి ఇడిపించక్క. ఏడుపు ఒకటే తక్కువయింది భుజంగానికి. ఛీ, పనికిరాని వెదవల్లారా, ఒక ఆడపిల్లని పట్టుకోలేకపోతున్నారు. ఇంకా మీరు చేసిన దానికి వచ్చి బెయిల్ ఇచ్చి ఇడిపించాలా, చావండి అందులోనే అంటుంది బైరమ్మ. అక్క అక్క, 3 రోజులుగా కొట్టిన కొట్టు కొట్టకుండా కొడుతున్నారే, తిండి కూడా లేదు. దెబ్బలకు తాళలేక ఎక్కడికక్కడ సోయి తప్పి పడిపోతున్నాం. మళ్ళీ మెలకువ వచ్చేసరికి మళ్ళీ కొడుతున్నారు. చెప్తే బాగుండదు కానీ ఒంటికి కూడా అక్కడే పోసుకుంటున్నామక్క అని ఏడుపందుకున్నాడు భుజంగం. చిచి, మిమ్మల్ని నమ్ముకుంటే ఏ పని కాదు. మా అన్నయ్యకి చెప్పి మిమ్మల్ని బయటికి తెచ్చే ఏర్పాట్లు చేస్తాను అని ఏ స్టేషన్లో ఉన్నారో వివరాలు కనుక్కొని ఫోన్ కట్ చేస్తుంది బైరమ్మ. వెంటనే ఆ ఏరియా ఎమ్మెల్యే అయిన తన అన్న ఐలయ్యకు ఫోన్ చేసి అన్ని వివరాలు చెప్తుంది బైరమ్మ. సరే చెల్లి, విడిపిస్తాను, కాని అల్లుడు ఎలా ఉన్నాడు అడుగుతాడు బైరమ్మని ఆమె కొడుకు బసవడు గురించి. బాగానే ఉన్నాడన్నా, ఒక కాలు ఒక చెయ్యి ఇంకా స్వాధీనంలోకి రాలేదు. డాక్టర్లు బాగా అయిపోతుందని చెప్తున్నారు అని బాధపడుతుంది బైరమ్మ. బాధపడకు చెల్లి, అల్లుడు బాగా కాకపోయినా పర్వాలేదు. దాన్ని తీసుకొచ్చి వాడికి పెళ్లి చేసి జీవితాంతం వాడికి సేవ చేపిద్దాం. అది చేసిన దానికి అదే అనుభవించాలి. నువ్వు బాధపడకు, నేనున్నాను కదా. ఇకపైన నేను అది దొరికే వరకు వెతికిస్తాను అన్నాడు ఐలయ్య. నాన్న వీరు ఎలా ఉన్నావు అంటూ ఫోన్ చేసింది విద్యాదేవి రానాకి. నేను బాగానే ఉన్నానమ్మమ్మ, నువ్వు ఎలా ఉన్నావు? బావున్నావా? రెగ్యులర్గా చెకప్లు చేయించుకుంటున్నావా అని అడిగాడు రానా. ఆ ఏదో ఉన్నాను లేనాన్న, నువ్వు వచ్చి ఇన్ని రోజులైనా ఒక్క ఫోన్ చెయ్యలేదు. మరి నువ్వు చెయ్యలేదనే నువ్వు అడగొచ్చు నన్ను. కానీ నా మనవరాలు చేసిన దానికి ముఖం చెల్లలేదు నాన్న అంది విద్యాదేవి. నువ్వే చెయ్యాలి, నేను చెయ్యకూడదు అని నాకు పట్టింపులు లేవు అమ్మమ్మ. నేను నీ ఫోన్కి ట్రై చేశాను, కానీ నంబర్ మారిపోయింది. ఇక నీ కొడుకుకి ఆయన కొడుకుకి ఫోన్ చెయ్యాలని నాకు అనిపించలేదు, అందుకే చెయ్యలేదు అన్నాడు. విషయం ఏదైనా కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పడం రానాకు అలవాటు. సరే నాన్న, అమ్మమ్మ కోసం ఒక్కసారి ఇంటికి వచ్చిపోవా, చూసి చాలా రోజులయ్యింది, ఎప్పుడొస్తున్నావు ఈ పిచ్చిదాన్ని చూడడానికి అంటూ కొంచెం సెంటిమెంటు యాడ్ చేసింది విద్యాదేవి. ఎందుకంత ఫీల్ అవుతున్నావు అమ్మమ్మ, నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను, చెప్పు ఇప్పుడు రానా అన్నాడు రానా. వద్దులే నాన్న, ఇప్పుడెందుకు, రాత్రి డిన్నర్కు రండి, నువ్వు తమ్ముళ్ళు అందరం కలిసి భోజనం చేద్దాం, ఏమంటావు అడిగింది విద్యాదేవి. సరే అమ్మమ్మ, నేను ఈవినింగ్ కాల్ చేసి చెప్తాను నాకు వీలును బట్టి. ఈ నంబర్ అనగానే నాదే నాన్న, ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు, సాయంత్రం నీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను, తప్పకుండా చెయ్యి, మర్చిపోకు, ఇక నేను ఉంటాను అంటూ కాల్ కట్ చేసింది విద్యాదేవి. అప్పటి వరకు నక్కలా ఎదురు చూసిన ధర్మ ఏమన్నాడు అల్లుడు బాబు, వస్తానన్నాడా అమ్మా ఆతృతగా అడుగుతాడు. రాక ఎక్కడికి పోతాడు, తప్పకుండా వస్తాడు ఈ అమ్మమ్మ కోసం. వచ్చేది లేనిది సాయంత్రం చెప్తాను అన్నాడు. కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని నువ్వు నీ కూతురు ప్రవర్తించండి అంది. చేసిందంతా మీరైతే మధ్యలో సింధుని అంటాటి అని అడుగుతుంది అప్పుడే వచ్చిన జయ. చూడు జయ, నేను ఏం చేసినా నా మనవడు మనవరాలి కోసం, ఇద్దరూ నాకు సమానమే. నా బాధ మీకు ఎప్పటికీ అర్థం కాదు. ఆ సుమతి తల్లి ఈ ఇంటి పని మనిషి. మీ మామగారు చేసిన తప్పుకు అది నాకు సవతి అయితే, నా కూతురు ఆఖరి రోజుల్లో తొందరపడి దాని కూతుర్ని తన సౌతిగా చేసుకుంది.
ఈ ఇంట్లో సుమతిని తల్లిని నేను పని మనిషిని ఉంచాను. కానీ అక్కడ నా కూతురి ఇంట్లో పని మనిషిగా ఉండాల్సిన సుమతి ఆ ఇంటి యజమానురాలయ్యింది. నాకు ఎంత బాధగా ఉంటుంది. దానికి పుట్టిన వాడికి ఆస్తిలో సగభాగమంట. నేనసలు ఒప్పుకోను అంది విద్యాదేవి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.